సంగారెడ్డి జిల్లా బండ్లగూడలో ప్రేమ వ్యవహారంలో యువతి హత్య కలకలం రేపింది. యువతి మృతదేహం పక్కనే ప్రియుడి గొంతుపై కత్తిగాట్లతో పడి ఉండటం అనుమానాలకు తావిస్తోంది. ప్రియుడే ప్రియురాల్ని హత్య చేశాడా, ఇంకెవరైనా ఈ దారుణానికి ఒడిగట్టారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ప్రేమించిన యువతి దక్కదేమో అన్న కోపంతో ప్రియుడే రమ్యను హత్య చేశాడా? ప్రవీణ్ రమ్యపై కోపంతో ఇంకెవరైనా వీరిని హతమార్చేందుకు యత్నించారా? ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాకు చెందిన శ్రీనివాస్, ఈశ్వరమ్మ దంపతులు పాతికేళ్ల క్రితం ఉపాధి నిమిత్తం హైదరాబాద్కు వలస వచ్చారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం పరిధి బండ్లగూడలో నివాసముంటూ స్థానికంగా ఓ పరిశ్రమలో పనిచేస్తున్నారు. వారి కుమార్తె రమ్య చందానగర్ ప్రగతి కళాశాలలో డిగ్రీ చివరి సంవత్సరం చదువుతోంది. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం నూజేపల్లికి చెందిన ప్రవీణ్ కుమార్తో రమ్యకు మూడేళ్ల నుంచి పరిచయం ఉంది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆరు నెలల కిందట తమ ప్రేమ వ్యవహారం గురించి ప్రవీణ్ రమ్య తల్లిదండ్రులకు చెప్పగా వారు నిరాకరించారు. తర్వాత రమ్యకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. సోమవారం ఉదయం రమ్య తల్లిదండ్రులు పరిశ్రమలో విధులకు వెళ్లారు. మధ్యాహ్న సమయంలో భోజనానికి ఇంటికి వచ్చేసరికి రమ్య, ప్రవీణ్ తీవ్ర గాయాలతో రక్తపు మడుగులో పడి ఉన్నారు. వారిద్దరి మెడపై తీవ్ర గాయాలను చూసి భయపడ్డ ఈశ్వరమ్మ భర్తకు సమాచారమిచ్చింది. శ్రీనివాస్ ఇంట్లోకి వెళ్లి చూడగా రమ్య మెడపై కత్తిపోట్లతో మృతి చెంది ఉంది. ప్రవీణ్ కొన ఊపిరితో ఉండగా స్థానికుల సాయంతో ఆసుపత్రికి తరలించారు. అయితే రమ్య మృతి, ప్రవీణ్ కత్తి గాయాలతో పడి ఉండటం వెనుక అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రమ్యకు తల్లిదండ్రులు పెళ్లి సంబంధాలు చూడటంతో ప్రేమించిన యువతి దక్కదేమోనన్న కోపంలో ప్రవీణ్ రమ్య గొంతు కోసి చంపినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ తర్వాత భయంతో తన గొంతు కోసుకున్నట్లు అంచనా వేస్తున్నారు. అయితే ఇతరులెవరైనా ఇద్దరిపైన హత్యాయత్నం చేశారా అనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం ప్రవీణ్ తీవ్ర గాయంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అతడి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. అతడు మాట్లాడితేనే అసలు విషయం బయటపడుతుందని పోలీసులు చెబుతున్నారు.
ఈ అమ్మాయి గత మూడు సంవత్సరాలుగా ప్రవీణ్ కుమార్ అని చెప్పే వ్యక్తితోటి పరిచయం ఉందని తెలిసింది. తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకుందని అనుకున్న ప్రపోజల్ పెట్టుకున్నప్పుడు అమ్మాయి ఇంకా చదువు ఇంకా పూర్తి కాలేదు కాబట్టి అది ఆగి అయిన తర్వాత ఆలోచిద్దామని చెప్పే ఉద్దేశంతో వాళ్ళ పేరెంట్స్ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అబ్బాయి మళ్ళా కూడా పెళ్లి చేసుకుందని ప్రెజర్ చేసినట్టు అనిపిస్తూ తెలుస్తా ఉంది. ఇక్కడ అక్కడ తన పిల్లవాడు ఇంటికి పోవడం జరిగింది. ఇతనికి ఆమెకి ఇద్దరు కూడా మెడ మీద గాయాలు తీవ్ర రక్తస్రావమై స్రావమై ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. అక్కడ ఇతను కూడా బాగా సివియర్ నెక్ ఇంజరీతో అతను కూడా అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఈ లోపల వాళ్ళ పేరెంట్స్ వచ్చి చూడడం జరిగింది. అమ్మాయి పేరెంట్స్ వచ్చి చూసిన తర్వాత ఈ అబ్బాయిని ఇమీడియట్ గా అబ్బాయి ఇప్పుడు బయటకు వస్తే కానీ మన మిగతా విషయాలు ఏవైతే ఉన్నాయో ఎలా జరిగింది ఏంటిది అనేది మనకు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఇష్యూ ఇది ఎట్లా జరిగింది, దీనికి కారణం ఏంటిది అనేది మేము దాని మీద దర్యాప్తు చేస్తున్నాం. చేసిన తర్వాత మిగతా విషయాలు మీకు చెప్పడం జరుగుతుంది.